ఆహారపు అలవాట్లలో మార్పులు వస్తున్నాయి. ఒకవైపు మాంసాహారం పెరుగుతుంటే, మరోవైపు పలువురు శాకాహారం, వేగన్ జీవన విధానం వైపు మళ్లుతున్నారు. నేడు ప్రపంచ వేగన్ దినోత్సవం సందర్భంగా దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం చూద్దాం.
వేగన్ జీవన విధానం అంటే జంతు ఉత్పత్తులకు పూర్తిగా దూరంగా ఉండటం. మాంసం, చేపలు, పాల ఉత్పత్తులు, గుడ్లు, తేనె వంటి అన్ని జంతు మూలాల నుంచి వచ్చే వస్తువులను ఆహారం, దుస్తులు, వినోదం వంటి ఏ విషయంలోనూ ఉపయోగించకపోవడం. ఇది కేవలం ఆహారం మాత్రమే కాకుండా మొత్తం జీవనశైలిని మార్చే సంకల్పం. మొక్కల ఆధారిత ఆహారం, స్థిరమైన జీవనం ద్వారా జంతువుల పట్ల కరుణ, పర్యావరణ పరిరక్షణ, మానవ ఆరోగ్యాన్ని ప్రోత్సహించడం వేగన్ లక్ష్యం. 1944లో డొనాల్డ్ వాట్సన్ the vegan సొసైటీని ఇంగ్లాండ్లో స్థాపించారు. The vegan society 50వ వార్షికోత్సవాన్ని జరుపుకోవడానికి 1994లో లూయిస్ వాలిస్ వేగన్ దినోత్సవాన్ని ప్రారంభించారు. నవంబర్ 1న ఈ దినోత్సవాన్ని ఎంచుకోవడానికి కారణం అక్టోబర్ 31న హాలోవిన్, నవంబర్ 2న Mexico Day of the Dead మధ్య ఉండటం. ఇది మార్పు, పునరుద్ధరణకు చిహ్నంగా నిలిచింది. 2025లో ఈ దినోత్సవాన్ని Celebrating 80 years of vegan impact అనే థీమ్తో జరుపుకుంటున్నాం. ప్రపంచ వేగన్ దినోత్సవం జంతు హక్కులు, పర్యావరణ స్థిరత్వం, మానవ ఆరోగ్యం మధ్య అనుసంధాన్ని చూపిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా 100కి పైగా దేశాల్లో జరిగే ఈ దినోత్సవం రోజున అవగాహన కార్యక్రమాలు, వర్క్షాప్లు, ప్లాంట్ బేస్డ్ భోజనాలు, స్టాల్స్ ద్వారా మొక్కల ఆధారిత జీవనాన్ని ప్రోత్సహిస్తుంది. ఇది వేగన్ను శాకాహారం నుంచి మరింత ముందుకు తీసుకెళ్తూ జంతు దుర్వినియోగాన్ని ఆపడానికి ప్రేరేపిస్తుంది. రెస్టారెంట్లు, కమ్యూనిటీలు వేగన్ ఆప్షన్లను పెంచడానికి ఈరోజు ప్రేరణ. వేగన్ జీవన విధానం వల్ల మొదటి లాభం ఆరోగ్యం. కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, గింజలు, ధాన్యాల్లో ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు, ఫైబర్, విటమిన్లు, ఖనిజాలతో సమృద్ధిగా ఉంటాయి. ఇవి గుండె జబ్బులు, మధుమేహం, అధిక రక్తపోటు, కొలెస్ట్రాల్, అధిక బరువు, క్యాన్సర్ ప్రమాదాలను తగ్గిస్తాయి. తేలికగా జీర్ణమవుతాయి. రోగనిరోధక శక్తిని పెంచుతాయి. మానసిక శాంతిని ఇస్తాయి. పోషకాల సప్లిమెంట్లు తీసుకుంటే విటమిన్ B12, calcium వంటివి సమతుల్యం చేయవచ్చు. జంతు పాలనకు భూమి, నీరు, ఇంధనం ఎక్కువగా ఖర్చవుతాయి. ఇది గ్రీన్ హౌస్ వాయువులు, వన్యప్రాణుల నష్టానికి కారణం. వేగన్ ఆహారం తక్కువ కార్బన్ ఫుట్ ప్రింట్తో స్థిరమైనది. ఒక్కో వ్యక్తి వేగన్గా మారితే భూమి ఉష్ణోగ్రత పెరుగుదలను అడ్డుకోవచ్చు. నీటి సంరక్షణ, జీవ వైవిధ్యాన్ని కాపాడవచ్చు. జంతు సంక్షేమం విషయంలో వేగన్ ప్రమాదం. జంతువులను ఆహారం, దుస్తులు, వినోదం కోసం దుర్వినియోగం చేయకపోవడం ద్వారా హింస ఆపవచ్చు. ఇది కరుణ, జీవకారుణ్యాన్ని ప్రోత్సహిస్తుంది. మత గ్రంథాలు కూడా జీవహింస లేని ఆహారాన్ని సిఫారసు చేస్తాయి. వేగన్తో శాంతి, సమతుల్యత సాధ్యమవుతుంది. ప్రపంచ వేగన్ దినోత్సవం కేవలం ఒక రోజు కాదు, జీవన విధాన మార్పు. ఒకరోజు వేగన్గా ఉంటే ఒక జంతువు బతుకుతుంది, మీ ఆరోగ్యం మెరుగవుతుంది, భూమి ఆహ్లాదిస్తుంది. మీ ఆహార ఎంపిక మీ చేతుల్లో, మీ భవిష్యత్తు మీ బాధ్యత. Bureau report, Doordarshan news.